ఓ హర హర మహాదేవ. ఇది పాలకొల్లులోని పార్వతీ సమేత క్షీరారామలింగేశ్వర స్వామి పంచారామ క్షేత్రం అండి. ఇక్కడ జనార్దన్ స్వామి క్షేత్రపాలకుడు అండి. ఇది పెద్ద గోపురం అని కూడా పిలుస్తారు. ఈ ఈ గుడి పాలకొల్లు మధ్యలో ఉందండి, ఊరు మధ్యలో ఉంది. ఇక్కడ ఏంటంటే స్వామివారిని విష్ణుమూర్తి ప్రతిష్ఠింపజేశారని అంటారు. తర్వాత త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠింపజేశారని అంటారు. ఇది ధ్వజస్తంభం అండి. దీని ఎదురుకుండాను స్వామివారు ధ్యానం చేస్తున్నట్టు కూర్చుని ఉంటారు. తర్వాత ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే రామచంద్ర శ్రీ చైత్ర శుద్ధ నవమి లగైతూ మూడు రోజులు స్వామివారి మీద నాలుగు సెకండ్లు సూర్యకిరణాలు తాకుతాయని అని చెప్తారండి. ఇక్కడ స్థల పురాణం అలా చెప్తారండి. ఈ నందీశ్వరుడు ఇక్కడ ఇదే విశేషం అండి. సూర్యకిరణాలు నాలుగు సెకండ్లు తాకుతాయి శ్రీరామనవమి నుంచి మూడు రోజులు అని స్థల పురాణం చెప్తుందండి. అక్కడ ఇదే విశేషం అండి. ఇది జనార్దన్ స్వామి గుడి గోపురం అండి. ధ్వజస్తంభం ఉన్నది జనార్దన్ స్వామి గుడి గోపురం అండి. దీని పక్కనే ఈ ఇదేమో క్షీరారామలింగేశ్వర స్వామి గుడి గోపురం అండి. తర్వాత ఇది క్షీరారామలింగేశ్వర స్వామి, పక్కదేమో జనార్దన స్వామి, ఈయనేమో వీరభద్రుడి గుడి అండి. ఇక్కడ పంచారామ క్షేత్రం చూడదగినదండి ఇది.